నేను అసలు ఊహించలేదు నా గౌరవాన్ని కాపాడా కుమార్ వీరుడు రాను డాడీ ఒకరి భుజం మీద చెయ్యి వేసుకొని మెచ్చుకుంటే అది చరిత్ర చరిత్ర తెలుసా నీకు క్షమించాలి నాకు ఈ చరిత్ర అంటే ఏంటో తెలియదు అన్నట్టు చరిత్ర అంటే కమల్ హాసన్ మరో చరిత్ర నీకేం కావాలి ఏం కావాలన్నా సరే అడుగు ఆ దేవుడే వరమిస్తున్నాడు అనుకుని కోరుకో కుమార్ కోరుకో నేను అడగచ్చా ఈ ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను ఒకవేళ ఇస్తే అమ్మేసి డబ్బు చేసుకోవచ్చు కదా అరే అడుగు అడుగుకుమారన్నా అడిగైనా కదా నా తమ్ముడు మణికేదైనా ఉద్యోగం తప్పుగా అడిగానా నీ తమ్ముని రేపే వచ్చి నా ఫార్మసిటికల్ కంపెనీలో జాయిన్ అవ్వమని నిజమా నెలకి అతనికి నలభై వేల రూపాయలు జీతం ఏంటి చాలా చాలా ఎంత మాట అన్నారు సార్ నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను మణికి మంచి ఉద్యోగం నెలకి నలభై వేలు జీతం నాకు మా నాన్న చెప్పిన బాధ్యతలు తీర్చేశారని సంతోషంగా ఎందుకో తెలియట్లేదు నాకు చాలా భయంగా ఉంది దేనికే పాపం ఆయన చూడ్డానికే మొరటోడ్లా ఉంటాడు కానీ చాలా మంచి మనిషి ఆ పేరులోనే ఏదో మాయ ఉంది డాడీ గిరిచ నేను ఏవడిన చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నాడే అవసరాల కోసం ఆదరించే వాళ్ళతోటి అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి ఊసుకొని రాకుండా పడుకోవే పల్లెటూరు బయట నీతో చెప్పాను చూడు నువ్వు మాత్రం పట్నంలో పుట్టావా ఏంటి ఇదిగో నాతో మాట్లాడదు చెప్తున్నా నువ్వు నాతో మాట్లాడుకు ఆ గీలే కుమారు నాకు అసలు ఏమీ తెలియదు అనుకుంటున్నాడు నేను బుద్ధులైంది దాన్ని దుండపోతులాగా ఎలా నిద్రపోతున్నాడో చూడు ఇప్పుడే కదా నాకు అంత అర్థమైంది ఆడు ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగటో ఒకటి నాకు మాయ మాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో ఈ ఊళ్ళోకి రావడానికి దానింటి పక్కనే ఇల్లు చూడడానికి నువ్వెంతగానో కష్టపడ్డావు కదా ఏంట ఏంటా మైనా మైనా ఉంటే సరసాలనుకుంటున్నా ఏంటి విషయం ఏమో నాకే అర్థం కావట్లేదు తల్లి మీ అమ్మకి నాటు రోజు లూసారటుంది పద వీడేంటో చూద్దాం నేను అమ్మే ప్రాబ్లం చెప్పి మోసం చేస్తా ఏంటే ఈ గొడవ ఏం జరిగిందిరా ఆ సరే గారి నాకు మంచి టీ ఇవ్వు టీ లేదు నుంచి ఏ ఏంట ఈ సరుగుడు అసలు ఏం జరిగింది నాకు మతి చెడింది నిన్ను నమ్ముకొని వచ్చేను చూడు అదే నేను చేసిన పెద్ద తప్పు చెప్తావా పక్కింట్లోనే సమస్య నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూమ్ లో అనుకోకుండా నేను ఒక వెలుగును చూశాను ఆ సమయంలో బాత్రూమ్ లో లైట్ ఎందుకు వెలగాలి కరెంటు ఉరికి వస్తుందా ఇంటి అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను షాక్ అయిపోయిన లోపల ఎవరు ఎవరై ఉంటారు ఎవరో చెప్పరా నీకు బాగా కావాల్సిన వ్యక్తి అంటే అంటే ఏముంది నీకు బాగా బాగా కావాల్సిన ముఖ్యమైన వ్యక్తి ఎవరో చావరా ఎవరో చూపిస్తే మీరు నా బుగ్గ మీద ముద్దెట్టుకుంటారు రండి చూపిస్తాను నువ్వు రా వదినా ఏం నువ్వు తనను చూసావంటే నువ్వు వదినా కలిసే నాకు ముతిస్తారు అంత సంతోషం వేస్తుంది అది కూడా చూడు జోజోలీ కాదు జోలీ చెప్తా ఇప్పుడు తర్వాత చెప్తా తర్వాత నోకకు వచ్చవేంటి అ నినే నేను ఇక్కడ వచ్చానేంటి ఏంటి అది ఇక్కడికి ఎలా వచ్చిందే అదే నేను నిన్ను అడుగుతున్నది అది ఇక్కడికి ఎలా వచ్చింది నాకు తెలీదు నీకేమి తెలీదా ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు ఇంట్లోకి రాస్తా తప్పండి నీ ఇతరుల మధ్య అక్రమ సంబంధం ఉంది ముద్దడికితే ముద్దేశాలి నీకు కొన్న టైం గట్ల ఫ్యామిలీస్ వైల్డర్స్ నేను ఏం చేశాననే శివాలు అనున్నట్టు రామయ్య త్వరగా చెక్ చేయండి ఓకే ఓకే క్యారీ హలో వెల్కమ్ సార్ మిస్టర్ సుబ్రమణ్యం అవర్ న్యూ మార్కెటింగ్ మేనేజర్ అండ్ హిస్ బ్రదర్ మిస్టర్ కుమార్ ఈయన డాక్టర్ రామ్ ప్రసాద్ మన సైంటిస్ట్ అంటే ఏంటి అంటే శాస్త్రవేత్త అని అర్థం శాస్త్రవేత్త రే శాస్త్రవేత్త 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 అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా ఈ శాస్త్రవేత్త గంజాయి ఆకు నుంచి మందు మెల్లగా గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి ఓహోరి నా శాస్త్రవేత్త వాళ్ళంతా తెలివితేటలే అనుకుంటా అందుకని ఇంటికి నిలిచిపోయాయి నీ క్యాబినెట్గో అక్కడ ఉంది జాన్ సార్ సార్ ప్లీజ్ టేక్ హిమ్ సార్ వెళ్ళు సార్ ప్లీజ్ ప్లీజ్ కమ్ సార్ రేమణి ఇదేనా మీ గది అవును మణి సుబ్రహ్మణి అనయా అదే మార్కెటింగ్ మేనేజర్ కదా నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలో కూర్చోరా ఓసారి తండ్రి దిన చూసుకుంటాను ఏంట్రా నన్ను చూసుకోవడానికి అమ్మ నాన్న కూడా లేరు అన్నీ నువ్వే కదన్నయ్య నువ్వు వెళ్ళి కుర్చీలో కూర్చో పంచర్ కొడతాను రిబొమ్మల్ని పెట్టిన రమ్మన్నారట లోపలే ఉన్నాడు రా కుమార్ రా కూర్చో పర్వాలేదు నేను నించుంటాను మేస్త్రి కుమార్ ఓ పిగ్ బోయ్ ఆహ్ వదు వద్దు మేస్త్రీ ఏ అలవాటు లేదు అలవాటు ఆగుతారు సార్ ఎందుకు తాగరావు మొహమాటు అంటే నేను పోస్తాను ఉండండి ఎంత తాగినా మీరు తోలుతారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు పర్లేదు కానీ అన్న ే కులో లాగించేస్తారు కుమార్ ఇతను నీకు తెలుసా నేనే ఉంటావు ఇతను రామయ్య రామయ్య ఒకసారి పడతాం అత్తం స్మగ్లర్ వీరప్పలానే ఉన్నావన్నా ఒకసారి బాగా తడివి చూస్తానండు ఎలాగైనా ఎవరు మీరు ఏమైంది మన ఊరి మీద పడితే మనల్ని కాపాడటానికి కుమార్ దప్పంకి ఎవరుండరు ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోయాయో తెలుసా చివరికి పులిని జంపని ప్రభుత్వం ఆర్డర్ అయ్యటమల్లే ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు మనం కూడా ఉంటే మనకు తోడుగా ఉండేవాడు సార్ నోరు ముయ్యా ఐఎఫ్ఎస్ వాళ్ళు మనం చేయలేంది వాడు చేష్టించుతాడా నోరు మూసుకుని పంచుడు ప్రాణాలు పోయి ఉండేవి కావు బలరాం ఎక్కడున్నాడు కుమార్ వివరాలు ఏమైనా తెలిసాయా బాధ కలిగిందంటే అతనికి తెలుస్తుంది డాడీ రంపచోడవరం రూట్లో లో ఓ పాత ఫ్యాక్టరీలో దాచించారు మన సుబ్రహ్మణ్యాన్ని దించడానికి వెళ్ళిన పనివాళ్ళు చెప్పారు ఆ సుబ్రహ్మణ్యాన్ని ఎత్తుకెళ్ళాడు అంటే కుమార్ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ కోటలోనే వాళ్ళని కొట్టాడన్న పగ మేస్త్రి మొత్తం మన వాళ్ళందరినీ తీసుకెళ్ళు తెల్లారేలాప్రమే ఇక్కడ ఉండాలి నేను ఒక్కడినే వెళతాను వాళ్ళకు కావాల్సింది నేనేగా ఆ చోట ఎక్కడ ఉందో చెప్పండి చాలు రాకుమార్ మేము మీ తమ్ముడు సుబ్రహ్మణ్యాన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నా వాడిని వదిలేయండి సార్ మీకు కావాల్సింది నేనేగా అవును ఫారెస్ట్ ఆఫీసర్ మేము చేజ్ చేస్తూ ఉన్న లెక్క చేయకుండా గంజాయి ఉన్న లారీతో తెలివిగా తుపాన్లా దూసుకుపోయిన పులియూరు మహావీరుడు కదా కూర్చో కుమార్ అరే కూర్చోవయ్యా నువ్వు నీ ప్రాణాలకు తెగించి ఈ సాహసానికి ఓడిగట్టింది నీ తమ్ముడు కోసమే కదా వీడిని నేను ఊరికే ఎలా వదిలిపెట్టగలను నేను ఇందులో మా తమ్ముడు చేసిన తప్పేం లేదు సార్ వీడికేం తెలియదు వీడికేం తెలియదు అది కరెక్టే కానీ నీకు ఆ డాడీ గిరిజను రక్షించడానికి నువ్వు ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి నెలలుగా నేను ఫాలో అవుతూనే ఉన్నాను తెలుసా మంగళాపురంలో గోండా చెలాయిస్తూ ఎదిగిన గిరి ఉన్నట్టుండి శ్రీమంతుడిగా మారి రాజమండ్రిలో స్థిరపడడానికి ఏ బిజినెస్ కారణమో తెలుసా ఆయుర్వేద మందుల ఫ్యాక్టరీ పేరుతో గంజాయి కలిపిన మత్తు మందులు తయారు చేయండి ఫస్ట్ క్వాలిటీ ఆయుర్వేద ఉత్పత్తుల పేరుతో మత్తుమందుల సరఫరాని మంగళాపురం నుంచి గోవాకే కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేస్తోంది గిరి ఫార్మాసూటికల్స్ ఆ కంపెనీకి మార్కెటింగ్ మేనేజర్ నీ తమ్ముడు సుబ్రహ్మణి నిజంగా మాకు విషయాలు ఏవి తెలియదు సార్ క్యాన్సర్ని పోగొట్టే మందేదో తయారు చేస్తున్నామని క్యాన్సర్కి కి ముందా అలా చెప్పాడా ఎంబీఏ చదువుకున్న సుబ్రహ్మణ్యానికి కూడా అబద్ధపు కథ చెప్పి మోసం చేసి సాధించాడు నేను ఆ రోజు పులియూరుకు వచ్చింది రేంజ్ అని కొట్టిన కేసులో నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చానని అందరూ అనుకున్నారు వాళ్ళు నిన్ను నమ్మించారు అది వాళ్ళ తంత్రం కుట్ర నిజానికి నేను అక్కడికి వచ్చింది ఒక గంజాయి లాబీ పని మీద నీకోసం కాదు నేనిప్పుడు ఈ కేసు ఫైల్ చేస్తే జామీన్ కూడా దొరకదు నీకు నీ తమ్ముడికి నేను మిమ్మల్ని కాపాడతా బదులుకి నువ్వు నాకు సహాయం చేయాలి ఆయుర్వేద ఫ్యాక్టరీ ముసుగులో తయారైన మత్తు మందులు ఎక్కడ దాచాడో ఇంతవరకు ఎవరికీ తెలియదు అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాధారాలు కావాలి కదా అందుకే వాడు దాచి ఉంచిన మందులు ఎక్కడున్నాయో కనిపెట్టాలి ఆ పని నీ వల్లే అవుతుంది నువ్వు నాకు ఈ ఉపకారం చేశావంటే ఈ ఎఫ్ఐఆర్లో మీ ఇద్దరి పేర్లు ఉన్నావు మనం పొరపాటు పడ్డాం మణిని కిడ్నాప్ చేసింది కాదరు మనుషులు కాదు పోలీసులు పోలీసులను అక్కడే చిత కొట్టేసి కుమారు వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చేశాడు నేను ఎంక్వైరీ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు పోలీసుల్ని అడ్మిట్ చేశాను కింద కుమార్ ఏం జరిగింది నేను అక్కడికి వెళ్లేసరికి మొత్తం అందరూ పోలీసులే ఏదో కహామీలు చెప్పి కొడుతూ ఉన్నారు మన ఫ్యాక్టరీలో క్యాన్సర్ మందు తయారు చేయట్లేదు యాగుతో వేరే ఏదో తయారు చేస్తున్నారు దాని అంట క్యాన్సర్ క్యాన్సర్కి మందే నేను చెప్పాను కానీ ఎవరు నమ్మలేదు మొత్తం అందరినీ చదకబాది వీడిని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఏమైనా తప్పు చేశానా లేదు వెళ్ళు నేను చూసుకుంటాను రారా